Welcome back to my channel Lakshmi Prasanna Diaries. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము ఈరోజు తాటికాయలతో ఇడ్లీ గారెలు చేసుకుంటున్నాము. వీడియో ఫస్ట్లో చూపించాను కదా, అలా తాటికాయని సాఫ్ట్గా అయ్యే వరకు కొట్టుకోవాలి. తర్వాత దాని పైన ఉన్న పీల్ అంతా తీసేసుకోవాలి. ఇంకా దాని ప్యూరీ తీయడమే పెద్ద పని, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా అయిపోయిద్ది. ఇంక ఇప్పుడు ఫస్ట్ గారెలు వేసుకోవడానికి పిండి కలుపుతున్నాము. ఇది వచ్చి బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ తీసుకోవాలి గారెలకి. ఇంకా అది ఎలా అంటే కన్సిస్టెన్సీ మనం గారెలు వేసేలాగా అయ్యేదాకా రవ్వ వేసుకోవాలి. అలాగే లాస్ట్లో బెల్లం కూడా వేసుకోవాలి మిక్సీలో వేసేసుకుని. స్వీట్ ఏమంటే తాటికాయలు స్వీట్ చూసి దాన్ని బట్టి వేసుకోవాలి. తాటికాయలు ఇవి చాలా స్వీట్గా ఉన్నాయి, అందుకే కొద్దిగా బెల్లమే వేసుకున్నాము. ఉప్మా రవ్వ వేసాం కదా, కన్సిస్టెన్సీ ఇంకా గట్టిగా అయిపోద్ది కొంతసేపటికి. ఇంకా తర్వాత ఇడ్లీకి వచ్చి ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. దీనికి కూడా సేమ్ మన ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా అయ్యే వరకు కలుపుకోవాలి. కావాలంటే మనం కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. గారెల్లో లాగానే దీనిలో కూడా మిక్సీ పట్టేసి కొద్దిగా బెల్లం వేసేసుకున్నాము మన స్వీట్నెస్కి తగ్గట్టుగా. ఇవి ఎప్పుడు ఎవరొకళ్ళు ఇవ్వడం లేదా కొనుక్కుని తినడం అలాగే, కానీ ఎప్పుడు చేసే ప్రాసెస్ కానీ చేయడం కానీ నాకు తెలియదు. ఇదే ఫస్ట్ టైము. ప్యూరీ తీయడమే కొంచెం కష్టం, మిగతా ప్రాసెస్ అంతా చాలా సింపుల్. ఇంకా ఒక సైడ్ ఇడ్లీ పెట్టేసుకున్నాము, ఇంకో సైడ్ గారెలకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాము. ఆయిల్ బాగా హీట్ అయ్యాకే గారెలు వేసుకోవాలి, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది. ఇంకా ఇవి మొత్తం ఒకే కలర్లోకి వచ్చి ఫ్రై అయ్యే వరకు కూడా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈ కలర్లో ఉన్నప్పుడు తీసేస్తే దాని వేడికి ఇంకా కలర్ చేంజ్ అవుతుంది. టిష్యూ మీద వేసుకున్నామంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఒక సైడ్ ఇడ్లీ కూడా అయిపోయినాయి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉన్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా గారెలు వేయడం కష్టంగా ఉంటే ఇలా చాలా సింపుల్గా వేసేయచ్చు. ఇడ్లీ గారెలు రెండు టేస్ట్ చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.